హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము చెప్పబోయే కథ పేరు కృతజ్ఞత. ఈ కథ చాలా బాగుంటుందండి. మరి కథలోకి వెళ్దామా? అనగనగా ఒక అడవి ఉంది. ఆ అడవిలో రకరకాల పక్షులు, జంతువులు ఉండేవన్నమాట. ఆ అడవిలో ఒక నది ఉంది. ఆ నది ఒడ్డున ఒక చెట్టు ఉందన్నమాట. ఒకరోజు ఒక పావురం ఎక్కడి నుంచో ఎగురుకుంటూ వచ్చి నది ఒడ్డున ఉన్న చెట్టు మీద వాలింది. పావురం చెట్టు మీద వాలిన కొంచెంసేపటికి కాపాడండి, కాపాడండి, నన్ను కాపాడండి అని అరుపులు వినిపించాయి. ఆ పావురం చుట్టూ తిరిగి చూసింది. ఎవరూ కనిపించలేదు. కింద చూసేసరికి నదిలో ఒక చీమ కొట్టుకుపోతూ కనిపించింది. పావురం ఆ చీమని ఎలాగైనా కాపాడాలి అనుకుంది. ఎలాగా ఎలాగా అని ఆలోచించుకుంటూ ఉంది. చివరికి చెట్టు మీద ఉన్న ఆకులను తెంచి చీమకి దగ్గరగా పడేసింది. పావురం ఎగురుకుంటూ చీమ దగ్గరికి వెళ్ళి, చీమ, నువ్వు ఈ ఆకు మీద ఎక్కి నీ ప్రాణాలను కాపాడుకో అని చెప్పింది. చీమ పావురం చెప్పినట్లుగానే ఆకు మీద ఎక్కి కూర్చుంది. ఆ ఆకు నదీ ప్రవాహాన్ని కొట్టుకుంటూ ఒడ్డుకు చేరుకుంది. చీమ సురక్షితంగా ప్రాణాలతో బయటపడింది. చీమ చిన్నగా పావురం దగ్గరికి వెళ్ళి, ధన్యవాదాలు మిత్రమా, నేనెవరో నీకు తెలియకపోయినా ఆపదలో ఉన్న నన్ను కాపాడావు అని పావురానికి కృతజ్ఞతలు తెలుపుకుంది. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత చీమ ఆహారం వెతుక్కుంటూ నడుస్తూ వెళ్తుందన్నమాట. అయితే చీమకి అడ్డంగా ఏదో తగిలింది. ఏంటా నాకు అడ్డు వచ్చింది అని చూడగా ఒక వేటగాడు బాణాన్ని ఎక్కుపెట్టి పావురాన్ని చంపడానికి సిద్ధంగా ఉన్నాడు. చీమ ఒక్కసారిగా భయపడింది. ఎందుకంటే ఆ పావురం ఒకప్పుడు తనని నదిలో కొట్టుకుపోతుంటే కాపాడింది. ఇప్పుడు ఆ పావురానికి ఆపద వచ్చింది. ఎలా కాపాడాలి అని అనుకుని వెంటనే వేటగాడి కాలు మీద కుట్టింది. ఆ నొప్పికి వేటగాడు పెద్దగా అరిచాడు. బాణం గురి తప్పింది. పావురం ఏంటా అని చూడగా వేటగాడు, మాయదారి చీమ నన్ను కుట్టింది, నా గురి తప్పింది అని అరుస్తున్నాడు. అది చూసి పావురం తనకు ఆపద ఉంది అని తెలుసుకుని అక్కడి నుంచి ఎగిరిపోయింది. చీమ పావురం ప్రాణాలని కాపాడినందుకు చాలా సంతోషించింది. కొంచెం సేపటి తర్వాత పావురం చీమ దగ్గరికి వచ్చి తన ప్రాణాలను కాపాడినందుకు చీమకు కృతజ్ఞతలు తెలుపుకుంది. కథ అయిపోయిందండి. ఈ కథలోని నీతి ఏమిటంటే, మనం సహాయం పొందడమే కాదు, ఆపదలో ఉన్న వారికి సహాయం చేయాలి. ఈ కథ మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చితే ప్లీజ్ మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.